హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని రకరకాల అవతారాల్లో రకరకాల నైవేద్యాలతో పూజిస్తారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ దసరా తొమ్మిది రోజులు, అదే లాస్ట్ విజయదశమితో కలిసి పది రోజులు, ఈ దసరా పది రోజులు కూడా అమ్మవారికి రోజుకొక ప్రసాదంతో నివేదించి ప్రార్థిస్తారు కదండి. ఆ వంటలన్నీ కూడా నేను చేసి చూపిస్తాను. అందులో మొదటిది katte pongal. ఇప్పుడు మొదటగా నేను katte pongal చేసి చూపించబోతున్నానండి. దానికోసం మనం ఏదైనా ఒక గ్లాసు తీసుకొని దాంతో గ్లాసు బియ్యం తీసుకోవాలండి. ఈ బియ్యాన్ని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని కొద్దిగా వాటర్ పోసుకొని నానబెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. మనం బియ్యం తీసుకున్న అదే గ్లాస్తో ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుని దీన్ని దోరగా వేయించుకోవాలి. ఇది కలర్ చేంజ్ అయింది కదా లైట్గా. ఇప్పుడు దీన్ని ఇలా దింపేసుకుని ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇలా ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనికోసం ఎసరు పెట్టుకోవాలి మనం. ఇప్పుడు మనం ఒక గ్లాస్ బియ్యం ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం కదా, దానికి ఐదు నుంచి ఆరు గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి ఎసరు. ఈ ఎసట్లో కొద్దిగా వేసుకోవాలి. ఎసరు మరుగుతున్నప్పుడు ఈ బియ్యం, కడిగి పెట్టుకున్న పెసరపప్పు రెండు వేసేసుకోవాలి.
ఏం చేస్తున్నాడు?
ఇది వాటర్ అంతా ఇంకిపోయే వరకు మెత్తగా ఉడికించేసుకోవాలి దీన్ని.
ఇంకో విధంగా దీన్ని ఉడికించేసుకుని మెత్తగా ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం మనం తాలింపు వేసుకోవాలి. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. దీనిలో ఒక టేబుల్ స్పూను మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం తరుగు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, జీడిపప్పు, కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఇవన్నిటిని బాగా కొంచెం కలర్ మారే వరకు వేపుకోవాలి. వేగిపోయింది, దీన్ని దింపేసుకుని ఇప్పుడు దీన్ని అంతటిని మనం ఉడికించి పెట్టుకున్న అన్నం, పెసరపప్పు అన్నంలో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి అన్నీ కలిసేలాగా. చూసారు కదండి, ఇంతేనండి కట్టు పొంగలి రెడీ అయిపోయింది. ఈ కట్టు పొంగలే మనకి అమ్మవారికి మొదటి రోజు ప్రసాదంగా నివేదిస్తారనమాట. కట్టె పొంగలి చేసేసాం కదండి. ఇప్పుడు ఈ దేవి నవరాత్రుల సందర్భంగా రెండో రోజు ప్రసాదం ఏంటంటే pulihora అండి. ఇప్పుడు pulihora ఎలా తయారు చేయాలో చూపిస్తాను. pulihora కోసం మనం ముందుగా కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. అంటే మనం రైసు తీసుకుంటాం కదండి, ఆ రైస్కి తగినంత ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే ఒక యాభై గ్రాముల చింతపండుని తీసుకుని ఇలా నానబెట్టుకోవాలి. ఇది నానబెట్టింది పక్కన పెట్టుకుందాం. ఇది pulihora కోసం బియ్యం నానబెట్టుకున్నానండి. ఫస్ట్ అరగంట క్రితం నానబెట్టాను ఈ బియ్యాన్ని, మూడు గ్లాసుల బియ్యం. వీటిని మనం అన్నం వండుకోవాలి ఇప్పుడు పొయ్యి మీద పెట్టి. ఈ బియ్యం, పప్పులు ఇలాంటివన్నీ కూడా మనం కొంచెం ముందుగా నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయండి. దానికోసం ముందుగా నానబెట్టుకున్నాను. మనం అన్నం వండుకోవడం కోసం ఎసరు పెట్టుకుంటున్నాను. నానబెట్టుకున్న చింతపండుని ఇలాగా పిసుక్కుని మనం దానిలో జ్యూస్ అంతా తీసుకోవాలి. మనం తర్వాత pulihora కోసం చింతపండు గుజ్జు ఉడకబెట్టుకోవాలి. దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూను పసుపు వేసుకోవాలి.
రెండు టీ స్పూన్ల ఉప్పు కూడా వేసుకోవాలి. చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. బెల్లం ముక్క వేసుకోవడం వల్ల మనకి చింతపండు పులుపు అడ్జస్ట్ అవుతుంది అనమాట. pulihora లో ఎక్కువ తక్కువ అవ్వకుండా పులుపుని అడ్జస్ట్ చేసుకుంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది pulihora. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని మనకి దగ్గరికి అయిపోయే వరకు, నూనె అంతా సెపరేట్ అయిపోయే వరకు ఉడికించుకోవాలన్నమాట. దీనిలోనే చీల్చుకున్న పచ్చిమిర్చి కూడా నాలుగైదు వేసుకోవాలి. ఇవి చక్కగా గుజ్జంతా పీల్చుకుని పుల్ల పుల్లగా తినడానికి బాగుంటాయి అన్నమాట.
pulihora కోసం ఆవపిండి చేసుకుందాం.
చింతపండు గుజ్జు ఉడుకుతుంది కదండి, ఈలోపు మనం ఈ అన్నం తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని ఆరబెట్టుకుందాం. మనకు pulihora కి అన్నం ఇలాగా పొడి పొడిగా ఉంటే బాగుంటుందండి. చూడండి, చక్కగా ఇలాగా పొడి పొడిగా ఉండాలి అన్నం.
ఇది.
చూడండి, మా ఇంటికి ఈరోజు మేము దుర్గమ్మ ప్రసాదాలు చేస్తున్నాం. అనుకోకుండానే దుర్గమ్మ వేషం వేసుకున్న పాప, చిన్న పాప వచ్చింది. దుర్గమ్మ వచ్చినట్టే ఫీల్ అవుతున్నాం మేమైతే. భలే ఉంది కదండి క్యూట్గా. కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది. చాలు చాలు. కొత్తిమీర, పసుపు కొంచెం, ఇది పసుపు. మనం pulihora తాలింపు కోసం రెడీ చేసుకుంటున్నామండి. పోపు పెట్టుకుంటున్నాం. పోపు కోసం ముందుగా ఆయిల్ వేసుకోవాలి. పల్లి ఆయిల్ అయితే టేస్ట్ బాగుంటుంది pulihora కోసం. పల్లి ఆయిల్ వేసాను. ముందుగా దీనిలో కొద్దిగా పల్లీలు వేసుకోవాలి, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు. పొట్టు మినప్పప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక టీ స్పూను ఆవాలు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఒక ఐదారు ఎండుమిరపకాయలు. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు దించేసుకుందాం. దీనిలో కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి.
కరివేపాకు లేతగా ఉంది, అందులో వేస్తే మాడిపోతుందని దింపిన తర్వాత వేసుకుంటున్నాం. ముందుగా మనం ఆవపిండి, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా ఆయిల్ వేసుకుని కలుపుకున్నాం కదా ఇదంతా. ఇప్పుడు దీనిలో ముందుగా చింతపండు గుజ్జు కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇలా మనం చింతపండు గుజ్జు అంతా కూడా అన్నం అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత మనం తాలింపు పెట్టుకున్న ఇవన్నీ తాలింపు సరుకులన్నీ కూడా దీనిలో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకోవాలి, అన్నీ మిక్స్ అయ్యేలా. చూసారు కదండి, అమ్మవారికి రెండవ రోజు ప్రసాదంగా నివేదించే కమ్మనైన ఆవపిండి pulihora రెడీ అయిపోయింది. దీన్ని మనం అమ్మవారికి నివేదించి నమస్కరించుకోవడమే. ఇప్పుడు ఈ దేవి నవరాత్రుల్లో మూడవ రోజు ప్రసాదంగా నివేదించేది కొబ్బరి అన్నం అండి. ఆ కొబ్బరి అన్నం ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను చూపించబోతున్నాను. కొబ్బరి అన్నానికి ముందుగా మనం ఒక రెండు కొబ్బరికాయల్ని ముక్కలుగా కోసుకుని పాలు రుబ్బుకుని పాలు తీసుకున్నాను. ఇదిగోండి కొబ్బరి పాలు. ఇప్పుడు ఈ గ్లాస్ బియ్యానికి సరిపడా ఇవి రెండు గ్లాసులు కొబ్బరి పాలండి. కొబ్బరి పాలు పోస్తున్నాను. అలాగే ఒక గ్లాస్ నీళ్లు కూడా పోసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసుకోవడం వల్ల అన్నం పొడి పొడిగా వస్తుంది మనకి. ఇప్పుడు వీటన్నిటిని పొయ్యి మీద పెట్టి మనం రైస్ మెత్తగా రైస్ ఉడికించుకోవాలి. మనం ఈ కొబ్బరి అన్నానికి తాలింపు వేసుకోవాలండి తర్వాత అన్నం ఉడికిన తర్వాత. దానికోసం కొంచెం మిరియాలు కచ్చాపచ్చాగా చేసుకోవాలన్నమాట. ఈ కొబ్బరి అన్నం చూడండి, మనకి ఇందాక కుండలో దింపినప్పుడు కొంచెం తడి తడిగా అనిపించింది కదా, కానీ మట్టి కుండలో దింపిన తర్వాత కూడా ఇలాగా ఉడక ఐదు నిమిషాల పాటు ఉడుకుతూ ఉంటుందండి. దానివల్ల మనకి అన్నం చాలా పొడి పొడిగా వచ్చింది మంచిగా. ఇప్పుడు దీనికి మనం పోపు వేసుకోవాలి. మనం కొబ్బరి అన్నానికి ఇప్పుడు పోపు వేసుకుందామండి. దానికోసం ముందుగా మూకుడు పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. ఈ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే చీల్చుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా జీడిపప్పు పలుకులు, అలాగే రెండు ఎండుమిర్చిని ఇలా చీలికలుగా చేసి వేసుకోవాలి. చివరిగా కరివేపాకు, ఇంకా కచ్చా పచ్చాగా దంచుకున్న మిరియాలు, దీనిలో చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకుని తురిమిన కొబ్బరిని కొద్దిగా వేసుకోవాలి.
పోపు అంతా బాగా వేగిపోయిందండి. దీన్ని ఇప్పుడు దించేసుకుందాం. మనం సాల్ట్ ఆల్రెడీ రైస్లో వేసేసుకున్నామండి. ఇప్పుడు ఈ పోపు అంతటిని కూడా దీనిలో వేసేసి బాగా కలుపుకోవాలి. అమ్మవారికి మూడవ రోజు ప్రసాదంగా నివేదించే కొబ్బరన్నం రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు అమ్మవారికి నివేదించుకోవడమే. అమ్మవారికి నాలుగవ రోజు ప్రసాదంగా నివేదించేది గారెలండి. ఈ గారెల కోసం నేను పొట్టుపప్పు నాలుగు గంటల ముందే నానబెట్టుకుని ఇలా పొట్టు అంతా తీసేసి శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడు దీన్ని రోట్లో మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న దానిలో కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసుకుని దీంతో మనం గారెలు వేసుకోవాలి. ఇలా కొద్దిగా పిండిని తీసుకుని ఇలా బాల్లా చేసుకుని ఆకు మీద ఇలా రౌండ్గా షేప్ చేసుకుని మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్లో వదులుకోవాలి. ఇప్పుడు విజయదశమి సందర్భంగా అమ్మవారికి ఐదవ రోజు ప్రసాదంగా నివేదించే daddojanam తయారు చేయబోతున్నానండి. daddojanam ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కొద్దిగా అన్నం, నేను చిన్న కప్పుతో కొద్దిగా అన్నం వండి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలో ఒక అర గ్లాసు పాలు, కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలండి. అలాగే ఒక గ్లాసు పెరుగు పోసుకోవాలి. కమ్మటి పెరుగు తీసుకోండి, పుల్లగా ఉన్నది కాకుండా కమ్మటి పెరుగు తీసుకోవాలి, ఫ్రెష్ పెరుగు తీసుకోవాలి. ఇలా దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు దీనికి మనం తాలింపు వేసుకుందాం. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల మినప్పప్పు, శనగ, ఒక స్పూన్ మిరియాలు, చీల్చుకున్న రెండు పచ్చిమిర్చి, కరివేపాకు.
రెండు ఎండుమిరపకాయలు కూడా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకుని పోపు అంతటిని కలుపుకుని దింపేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో వేసేసుకుని వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. దీంతో పాటు దీనిలో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదండి, అమ్మవారికి ఐదవ రోజు ప్రసాదంగా నివేదించే daddojanam రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం అమ్మవారికి నివేదించుకోవడమే. ఇప్పుడు అమ్మవారికి నివేదించే ప్రసాదాల్లో ఆరవది రవ్వ కేసరండి. రవ్వ కేసరి ఎలా చేయాలో చూపించబోతున్నాను ఇప్పుడు. దానికోసం ముందుగా కొద్దిగా వేడి నీళ్లు మరిగించుకుని పక్కన పెట్టుకోవాలండి. నెయ్యి మరిగిన తర్వాత దీనిలో కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్, ఈ కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకులు ఒక ఐదు నుంచి ఆరు బాదం పలుకులు వేసి కొద్దిగా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇలా కొద్దిగా రంగు మారిన తర్వాత వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో కొద్దిగా బొంబాయి రవ్వ తీసుకుని ఈ నెయ్యిలో వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా రవ్వ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో వాటర్ వేడి నీళ్ళు మరగబెట్టి పెట్టుకున్నాం కదండి పక్కన, అవి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే రవ్వ ఉండలు కట్టేస్తుందండి. కలుపుకుంటూ తిప్పుకుంటూ వాటర్ అంతటిని ఇదంతా దగ్గరికి అయిపోతుంది మనకి ఉడికిన తర్వాత. ఈ విధంగా రవ్వ అంతా దగ్గర పడిపోయింది కదండి, వాటర్ అంతా దగ్గర పడిపోయింది, రవ్వ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి దీన్ని. చూడండి, మనకి రవ్వ కేసరికి ఇదంతా దగ్గర పడిపోయింది. దీన్ని ఇప్పుడు దింపేసుకుందాం. దీనిపైన మనం వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా పైన వేసేసుకోవాలి. చూసారు కదండి, ఆరవ రోజు అమ్మవారికి సమర్పించే నైవేద్యమైన రవ్వ కేసరి తయారైపోయింది. ఇప్పుడు ఈ దసరా దేవి నవరాత్రుల సందర్భంగా ఏడవ రోజు అమ్మవారికి ప్రసాదంగా నివేదించేది kadambam అండి. ఈ kadambam ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికోసం ముందుగా మనం ఒక గ్లాసు బియ్యం ఇంకా అర గ్లాసు కందిపప్పుని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ ఇది కడిగి నానబెట్టుకున్నాను అనమాట. దీన్ని ఇప్పుడు పొయ్యి మీద పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. గ్లాసు బియ్యం అర గ్లాసు కందిపప్పు వేసుకున్నాం కదండి, దానికి మూడు గ్లాసులు వాటర్ ఎసరు పోసుకోవాలి. ఫస్ట్ ఎసరు పోసి మరిగించుకోవాలి. ఎసరు మరిగిపోయిందండి. దీనిలో మనం కడిగి పెట్టుకున్న బియ్యం కందిపప్పుని వేసేసుకుని దీన్ని అన్నం కంటే కూడా కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి.
అన్నం పప్పు బాగా ఉడికిపోయిందండి మెత్తగా.
ఇంతేనండి.
దీన్ని ఇప్పుడు దింపేసుకుందాం. మనకి ఇక్కడ చూడండి రకరకాల కూరగాయలు ముక్కలు ఉన్నాయి. మనకి ఫలానా అని ఏం లేదండి, ఇంట్లో ఏ కూరగాయలు అందుబాటులో ఉంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు దీనిలో. దీనిలో ఇప్పుడు నేనైతే గుమ్మడికాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, ఇంకా చీల్చుకున్న పచ్చిమిర్చి నాలుగైదు పచ్చిమిర్చి, తరిగిన కొత్తిమీర, ఇంకా క్యాప్సికమ్ ముక్కలు, అలాగే ఒక వంకాయను కూడా ముక్కలుగా కోసి వేసుకోవాలి. అలాగే ఇంకా నేను పచ్చి బఠానీ కూడా తీసుకున్నాను కొద్దిగా, ఇంకా క్యారెట్ ముక్కలు కూడా వేస్తున్నానండి. వీటన్నిటిని ఇప్పుడు పొయ్యి మీద కొద్దిగా వాటర్ పోసుకుని దానిలో ఇవన్నీ వేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. గిన్నె పెట్టుకుని కొద్దిగా వాటర్ పోసుకున్నాం. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా వేసేస్తాను. ఇదిగో చూడండి, వంకాయ ముక్కలు వేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇవన్నీ తరిగి పెట్టుకున్నానండి. వంకాయ మనం అప్పటికప్పుడే కోసుకోవాలి కదా, లేకపోతే నల్లగైపోతే ముక్కలు, అందుకే ఇప్పుడు కోసేస్తున్నాను అనమాట. చూడండి, మొత్తం అన్ని రకాల కూరగాయలు ఆల్మోస్ట్ ఉన్నాయండి. ఇది చాలా హెల్తీ రెసిపీ అన్నమాట, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పప్పు అన్నాన్ని కొద్దిగా ఇలాగ మెత్తగా మెదుపుకోవాలండి.
skhiraanna ఎవరైనా తింటారా?
ఈ కూరగాయ ముక్కలన్నీ బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం దీనిలో కొద్దిగా చింతపండు రసం పోసుకోవాలి. ఇదిగోండి, దీనిలో నేను దగ్గర దగ్గర ఒక ముప్పై గ్రాముల చింతపండు ఉంటుంది. దీన్ని ముందుగానే నేను వాటర్ పోసి నానబెట్టుకున్నానండి ఒక పది నిమిషాల ముందు. దీన్ని ఇప్పుడు మనం పులుసు పిసుకుని కూరగాయ ముక్కల్లో పోసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఈ సాల్ట్ మనకి కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే ఆల్రెడీ మనం అన్నం ఉడికించుకున్నాం కదండి, అది కూడా ఇందులో వేస్తాం కాబట్టి అది ఇది కలిస్తే మనకి క్వాంటిటీకి ఈ సాల్ట్ సరిపోతుంది. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల సాంబార్ పొడి అండి, ఇది ఇది కూడా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ పసుపు. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా రెండు నిమిషాల పాటు ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న ఈ అన్నం పప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇది చూడడానికి సేమ్ సాంబార్ రైస్లా ఉంటుందండి, కాకపోతే దీంట్లో ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ ఇలాంటివి ఏమీ వెయ్యము. దీనిలో కొద్దిగా మిరియాల పొడి, కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాల పొడి కూడా వేస్తున్నానండి. ఇది ఫ్లేవర్ బాగుంటుంది దీనికి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు.
ఇదంతా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని దింపేసుకుందాం. దింపేసి దీనికి పోపు వేసుకోవాలి. పోపు కోసం పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో పోపు సరుకులు వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, మూడు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దీనిలో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పోపు అంతటిని కూడా మనం కదంబంలో వేసేసుకోవాలి. ఇప్పుడు విజయదశమి సందర్భంగా ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఎనిమిదవ రోజు నివేదించే ప్రసాదం క్షీరాన్నం అండి. క్షీరాన్నం ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. క్షీరాన్నానికి నేను ఈ గ్లాస్తో గ్లాసు రైస్ తీసుకున్నాను. నేను ఆల్రెడీ బియ్యాన్ని ఇలా కడిగి ఒక అరగంట నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలో మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో నాలుగు గ్లాసుల పాలు అండి, ఇవి పాలు పోసుకోవాలి. అలాగే రెండు గ్లాసులు నీళ్లు కూడా పోసుకుని పొయ్యి మీద పెట్టి మరిగించుకోవాలి. ఈ క్షీరాన్నం కోసం కొద్దిగా సగ్గుబియ్యం కూడా నానబెట్టుకున్నానండి. జస్ట్ ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదా, ఒక నాలుగో వంతు గ్లాసులో నాలుగో వంతు సగ్గుబియ్యం సరిపోతాయి. క్షీరాన్నంలో సగ్గుబియ్యం వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలాగ వీటిని కూడా బియ్యం నానబెట్టుకున్నప్పుడే వీటిని కూడా నానబెట్టేసుకోవాలి ఒక అరగంట పాటు, తొందరగా ఉడుకుతాయి అన్నమాట. అందుకోసం ముందుగా నానబెట్టుకున్నాం. ఈ పాలు కొంచెం ఒక పొంగు వచ్చిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలండి దీనిలో. అలాగే రైస్తో పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేసుకో వీటన్నిటిని బాగా ఉడికించుకోవాలి. ఈ క్షీరాన్నంలో మనం చివరిగా యాలకుల పొడి వేసుకోవాలండి. దానికోసం రెండు మూడు యాలకుల్ని ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. మనకి ఇలాగా రైస్ అంతా ఉడికిపోయి దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు దింపేసుకుందాం. కొంచెం పాలు ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఇది మట్టుకుండ కాబట్టి దింపిన తర్వాత కూడా ఐదు నిమిషాలు ఉడుకుద్దండి. ఉడికి దగ్గర పడిపోతుంది కాబట్టి దింపేసుకుంటున్నాను ఇప్పుడు. ఇప్పుడు చూడండి, దీనికోసం మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా క్షీరాన్నానికి, అదే గ్లాస్తో గ్లాసున్నర వరకు బెల్లం తీసుకోవాలండి. జస్ట్ కరగడానికి కొద్దిగా వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టి మరిగించుకోవాలి. జస్ట్ ఈ బెల్లాన్ని అంతా కరిగే వరకు మనం మరిగించుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఇప్పుడు మనం క్షీరాన్నం ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాం కదా, దానిలో డైరెక్ట్గా బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఎలాగ పాకంలాగా చేసి దానిలో పోసుకుంటే పాలు విరిగిపోకుండా క్షీరాన్నం బాగుంటుంది. అందుకోసం ఇలా మరిగించుకుని పోసుకోవాలి. మనకు బెల్లం అంతా కరిగిపోయిందండి, దింపేసుకుందాం. ఇప్పుడు ఈ క్షీరాన్నం కోసం పొయ్యి మీద మూకుడు పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకుని వేసుకోవాలండి. దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, బాదాన్ని ముక్కలుగా చేసి తీసుకున్నాం. వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ క్షీరాన్నంలో ముందుగా మనం కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్లు వేసి కలుపుకోవాలి. మనకి బెల్లంలో కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి ఇలా ఏదైనా వడకట్టుతో వడకట్టుకుంటే డస్ట్ అంతా కూడా మనకి వచ్చేస్తుంది. ఇలా వేసి దీన్ని కలుపుకుందాం. కొద్దిగా యాలకుల పొడి చేసుకున్నాం కదా, దీన్ని కూడా వేసి కలుపుకోవాలి. మనకి ఇలా బెల్లం కరిగించుకుని వేసుకోవడం వల్ల చూడండి పాలు విరిగిపోకుండా బాగుంది. ఇలాగా ఇదంతా బెల్లం నీళ్ళంతా బాగా కలిసేలాగా కలిపేసుకుని దీనిలో డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. ఇదంతా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. యాలకుల పొడి ఇవన్నీ కూడా కమ్మటి వాసన వస్తుందండి. ఎంతో రుచికరమైన కమ్మని క్షీరాన్నం రెడీ అయిపోయిందండి. దీన్ని అమ్మవారికి ఎనిమిదవ రోజు ప్రసాదంగా నివేదిస్తారు కదా, దీన్ని ఇప్పుడు అమ్మవారికి నివేదించుకోవడమే. అమ్మవారికి నవరాత్రుల సందర్భంగా నివేదించే ప్రసాదాల్లో తొమ్మిదవది సేమియా పాయసం అండి. ఇప్పుడు ఆ సేమియా పాయసం ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం ముందుగా పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకుని దానిలో జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇలాగా ముక్కలుగా చేసుకుని వీటిని వేయించుకోవాలన్నమాట. చూడండి, దీనికోసం ముందుగా కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. దీనిలో కొద్దిగా జీడిపప్పు, కొంచెం కిస్మిస్, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న బాదం వేసుకుని కొద్దిగా రంగు మారే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. తక్కువ మంట మీద వేయించుకోవాలి వీటిని, తొందరగా మాడిపోతాయి, అందుకని తక్కువ మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే మూకుడులో పాయసం కోసం సేమియాలు వేయించుకోవాలి. సేమియా ఇలా కలర్ మారిన తర్వాత దింపేసుకోవాలండి. ఇప్పుడు మనం గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకుని పొయ్యి మీద పెట్టుకుని మరిగించుకోవాలి. నీళ్ళు మరిగిపోయినాయండి. ఇప్పుడు దీనిలో నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న సేమియా కూడా వేసేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం సేమియా కొద్దిగా ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇలా తురిమిన బెల్లం వేసుకుని తిప్పుకోవాలి. ఇది మనం స్వీటు ఎంత తింటామో దాన్ని బట్టి వేసుకోవాలి. చాలామంది పంచదారతోనే చేసుకుంటారండి, కాకపోతే మేము కొంచెం హెల్త్ మంచిగా ఉంటుంది, అట్లా షుగర్ వాడకూడదు అనే కాన్సెప్ట్లో బెల్లంతో చేస్తున్నాము. బెల్లంతో కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి సేమియా పాయసం. బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు మనం దీనిలోకి పాలు పోసుకోవాలి.
అర లీటర్ పాలండి ఇవి. ఆల్రెడీ సేమియా సగ్గుబియ్యం ఉడికిపోయినాయి కాబట్టి మనం పాలు పొంగొచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా పాలు పొంగేటప్పుడే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇవన్నీ కూడా దీనిలో వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుని దించేసుకుంటే మనకు సేమియా పాయసం రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, అమ్మవారికి తొమ్మిదవ రోజు నివేదించే ప్రసాదం సేమియా పాయసం రెడీ అయిపోయింది.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా తల్లి నీ మహిమ.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత మహా.
చూసారు కదండి, ఈ తొమ్మిది ప్రసాదాలని కూడా మేము ఎంతో కష్టపడి అమ్మవారి మీద ఎంతో ఇష్టంతో తయారు చేసామండి. దీనికోసం మా కుటుంబ సభ్యులు కూడా నాకు ఎంతో సహాయం చేశారండి. తిను మా తమ్ముడు భార్య అండి, పేరు దివ్య. ఈవిడ ఈవిడ మా అమ్మగారు పద్మావతి అండి. ఈడు మా తమ్ముడు కొడుకు అండి, బుడ్డోడు అక్షయ్ ఈడి పేరు. ప్రతి వీడియోలోనూ కనిపిస్తూ ఉంటాడు. ఈ విజయదశమి సందర్భంగా అందరికీ అమ్మవారి ఆశీస్సులు మంచిగా ఉండాలని, అందరికీ మంచి ఆయురారోగ్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
విజయదశమి శుభాకాంక్షలు.